హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి gold rate and silver rate ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో, ఆంధ్ర మరియు Telangana gold rate, silver rate. ఇవాళది gold rate వచ్చేసి 22 carats 8 grams 55,500 and 10 grams వచ్చేసి 22 carats 10 grams rate 66,240 rupees ఉంది 10 గ్రామ్స్ గోల్డ్ రేటు. ఇలాగే గోల్డ్ రేటు పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. మన వీడియోలో గోల్డ్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మన వీడియోలో gold models, varieties, designs, silver designs and silver rate వచ్చేసి 1 కిలో 92,000 ఉంది. తులం ధర 920 రూపాయలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. Thank you for watching.